హాయ్ వ్యూవర్స్, ఈమె సుచనా సేత్. ఆమె చేసింది ఘోరాతి ఘోరమైన పని. బాధ అనిపించి నేను ఏదన్నా అంటుంటే మీలో కొంతమంది ఏమో అలా అనకండి అంటారు. మీరు జర్నలిస్టు, మీరు న్యూస్ చెప్పండి, బట్ మీరు కూడా మాలాగా రెస్పాండ్ అవుతారా అంటారు. ఏమంటే మనిషిని అండి, నేను ఒక జర్నలిస్ట్గానే ఇంకా ఓన్లీ జర్నలిస్ట్గానే ఉండాలనుకుంటే ఏదో ఛానల్ చేసుకున్నాను, నాకు ఆఫర్లను వద్దనుకున్నా. ఒక జర్నలిస్ట్గా నా బాధ్యత నెరవేరుస్తూ మీ ఇంట్లో వాడిగా, మీకు తెలిసిన వాడిగా నాలుగు మంచి మాటలు చెప్తూ అర్థమయ్యే విధంగా, మిమ్మల్ని జాగ్రత్తగా ఉంచే విధంగా, మీకు మేలు చేసే విధంగా మీ మనిషిగా ఉండాలి, నాలుగు మాటలు చెప్పాలని ఛానల్ పెట్టుకున్నా. సో కొన్ని కొన్ని సందర్భాల్లో నేను ఒక మనిషిగానే బాధపడతాను, కొన్ని సందర్భాలు నేను ఒక మనిషిగా సంతోషపడతాను. అదే ఇక్కడ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాను తప్ప వేరేదైతే కాదు. నేను అందరూ నన్నట్లేదు కదా, ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని అంటున్నా. ఇప్పుడు ఈ సుచనా సేత్ ఉంది కదా, ఈమె చేసిన దానిలో భారీ ట్విస్ట్ అనమాట ఇది. ఆ బాలుడికి పోస్ట్ మార్టం చేస్తున్న డాక్టర్లు ఆశ్చర్యపోయారు. కారణం, ఆ పిల్లడు ఊపిరాడక చనిపోయాడు. మరి ఆ బ్లడ్ ఏంటి రూమ్లో? అది ఈ మహాతల్లి చనిపోవటం కోసం కోసుకుందట, కానీ భయమేసి ఎక్కువ కోసుకోవాలి. చూడండి, ఈమె కొంచెం కోసుకోగానే నెత్తురు గారుతున్న ఆ నొప్పితో అల్లలాడిపోయింది. పసిబిడ్డను మాత్రం ఊపిరాడకుండా దారుణంగా చంపింది. ఎలా? దిండు పెట్టి ఒత్తి చంపేశారు. క్లియర్గా పోస్ట్ మార్టంలో క్లియర్గా చెప్తున్నారు, ఆ పిల్లోడు ఊపిరాడక గిలగిలలాడి చనిపోయాడని చెప్పేసి అసలు పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉంది. పోలీసులు ఇప్పుడు ఏమైనా అడుగుతున్నారు, ఈమె goa నుంచి వస్తుంటే karnataka Chitradurga దగ్గర ఆపి చెక్ చేసి ఇన్వెస్టిగేట్ చేసి పట్టుకున్నారు. పిల్లోడి బాడీని సూట్ కేసులో కనుక్కున్నారు. పిల్లోడి బాడీ అక్కడే కదా చిత్రదుర్గ దగ్గర పోస్ట్ మార్టంకి పంపించారు. ఆ పిల్లోడి తండ్రి ఇండోనేషియాలో, ఇండోనేషియా నుంచి పిలిపించారు. మరి ఈమె హత్య చేసిన అక్కడ goaలో కదా, సో అడగ పట్టుకెళ్ళారు. ఇప్పుడు కొత్త కొత్త ట్విస్ట్లు ఏంటంటే, ఈమెకి ఆమె భర్త venkatramanకి విడాకులు కాలేదంట అసలు. ఇంకా ఈ venkatraman వచ్చేటప్పటికి కేరళకు చెందినటువంటి వ్యక్తి, ఈ సుచనా సేత్ వచ్చేసరికి ఏమో పశ్చిమ బెంగాల్ చెందినటువంటి వ్యక్తి. పెళ్లి చేసుకున్నారు 2010లో. 2019లో పిల్లడు పుట్టారు. 2020లో గొడవలు అవుతూ ఉంటే కోర్టుకి అప్రోచ్ అయి ఉన్నారు. ఆ మనిషి venkatraman నా కొడుకు కావాలని, ఈమె కొడుకు నాకే కావాలని. సో ఈ విడాకులకు సంబంధించి ఇష్యూ అప్పుడే తేలేటట్లేదు అన్నారు. మరి ఏం చేద్దాం ఏంటి, వీడిగా ఉండటం తప్ప ఇంకా ఆల్టర్నేటివ్ లేదని చెప్పేసి అనుకున్నారు. అప్పుడు ఇతను వచ్చేసి నాకు నా బిడ్డ కావాలన్నాడు. ఇందాక మనం నెల అనుకున్న నెల కాదు, విడాకులు అనుకున్నా, విడాకులు కూడా కాలేదు, విడాకులు కాలా. అండ్ ఇతను బిడ్డను చూసడానికి ప్రతి ఆదివారం ఇచ్చారట. సో ఇతను ఏం చేస్తున్నాడు, ప్రతి ఆదివారం వచ్చాడు, పిల్లోడు కలుస్తున్నాడు, కాసేపు ఆడుకుంటూ ఉన్నాడు. పిల్లోడు బంగారంలా ఉన్నాడు, బొమ్మలాగా ఉన్నాడు అసలు.
తండ్రి కొడుకు ఆనందంగా ఉంటుండటాన్ని ఇది చూడలేకపోయింది. అండ్ ఈమె మంచి పొజిషన్లో ఉంది, మైండ్ఫుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ల్యాబ్ అని చెప్పేసి పెట్టుకుంది. అండ్ డేటా సైంటిస్ట్, అద్భుతమైనటువంటి టెక్నికల్ స్కిల్స్ ఉన్న పర్సన్, బాగానే సంపాదించుకుంటుంది. మరి వెంకటరామన్కి ఈమెకి ఇష్యూస్ ఏంటో అర్థం కావట్లేదు. నేను అనుకోవటం బాగా ఈగో అండ్ మరో సైకలాజికల్ సైకోలా ఉంది ఆమె. ఇంకా ఈ తండ్రి బిడ్డ కలవకూడదు అనుకుంది. అలా మొన్నటికి మొన్న 6వ తారీఖున శనివారం రోజు ఆ బిడ్డను తీసుకుని బెంగళూరు నుంచి goa వెళ్ళింది. కేవలం ఆదివారం రోజు ఆ కొడుకు ఆ తండ్రిని కలవకూడదు అని చెప్పేసి. ఆఫ్ కోర్స్ ఆ తండ్రి వచ్చేసి ఇండోనేషియాలో ఉన్నాడు, ఇండియాలో కూడా లేడు. అయినా సరే ఎక్కడ వస్తాడు ఏంటో అని చెప్పేసి గోవాలో వెళ్ళిన తర్వాత, ఇది దారుణ విషయం, ఇది వెళ్ళిన తర్వాత వెళ్ళిన రోజే ఆ బిడ్డను చంపేసింది. బాడీని తీసుకుని బయటకు వచ్చింది ఎప్పుడు? సోమవారం. బట్ ఆ బిడ్డని ఎప్పుడు చంపిందని చూస్తుంటే పోస్ట్ మార్టం తేలింది ఏంటంటే ఆ బిడ్డ చనిపోయి అప్పటికే 36 గంటలు అవుతుంది. అంటే ఆ పిల్లోడి శవంతోనే రూమ్లో ఉంది. పిల్లోడికి ఫస్ట్ దగ్గుగా ఉంది, ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి జస్ట్ లైక్ ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, హోటల్ లాగా ఉంటుంది but apartment type culture, okay. వాళ్ళకి చెప్పి ఏమంది స్టాఫ్కి, దగ్గుమందు తీసుకురండి అంది. ప్లాన్ ఏమని వేసుకుందంటే ఇది ఆల్రెడీ వస్తా పెద్ద దగ్గుమందు తెచ్చింది, వీళ్ళకి చెప్పి చిన్న దగ్గుమందు తెమ్మంది, తెచ్చారు. ఈ రెండు కలిపి పిల్లోడికి తాపిద్దాం. దగ్గుమందు వచ్చేసి మత్తు ఉంటుంది అండ్ హెవీ డోస్ అయిపోయినప్పుడు స్పృహలో అన్కాన్షియస్లోకి వెళ్తారు. అంటే in sense unconscious nothing but కొద్దిసేపు అయినా అప్పుడు వీరికి మనం ఏం చేస్తామో మనకు తెలియదు అన్నట్టు. అలా ప్లాన్ వేసుకొని పక్కా ప్లాన్తోనే పిల్లోడిని చంపడంతోనే, చంపాలనితోనే వచ్చింది. అండ్ ఈమె కూడా చావాలనితోనే వచ్చింది. కానీ ఫస్ట్ ఏం చేసిందంటే ఆ పిల్లోడికి ఈమె ఆల్రెడీ తెచ్చుకున్న పెద్ద దగ్గు మందు, అక్కడ ఉన్నటువంటి హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళ చేత తెప్పించుకున్న చిన్న దగ్గు మందు రెండు కలిపి పిల్లోడికి తాపించింది. పిల్లోడు తాగాడు, మత్తులోకి జారుకున్నాడు. ఇక అప్పుడు ఆ పిల్లోడిని గట్టిగా దిండు పెట్టి ఒత్తేసి ఊపిరాడకుండా చంపేశాడు. ఆ తర్వాత ఇక ఈమె కూడా చచ్చిపోవాలని చెప్పేసి బ్లేడ్లు పెట్టి చాకులు పెట్టి కూర్చుని ట్రై చేసింది. అనకూడదు కానీ పంది లెక్క ఉంది, పిల్లోడిని చంపింది, అది మాత్రం భయంతో చావలేకపోయింది. ఇక అప్పుడు పిల్లోడిని ఒక సూట్ కేసు దాంట్లో పెట్టేసి ఇంకేం చేయాలి ఏం చేయాలి ఆలోచించుకుంటా ఉండి ఇక వెళ్ళిపోవటం బెటర్ అనుకుంది. ఫ్లైట్ వద్దు, నేను క్యాబ్లో వెళ్తాను, క్యాబ్ బుక్ చేయమని క్యాబ్ బుక్ చేశారు.
బట్ ఈమె పిల్లోడితో వచ్చింది, ఇప్పుడే పిల్లోడు లేడు ఏంటి అని చెప్పేసి డౌట్ వచ్చి వెళ్ళి చూస్తే ఆ రూమ్లో రక్తం మరకలు కనిపించాయి. వాళ్ళు పోలీసులు చెప్పారు. పోలీసులు వెతుక్కుంటా వెళ్తే ఆ పిల్లోడు ఈమె కనిపించారు. పిల్లోడేమో శవమై, ఈమెమో ఇందా నేను చెప్పినట్టు నార్మల్గా అరెస్ట్ చేశారు కదా. పోస్ట్ మార్టం చేసినప్పుడు తెలిసింది ఏంటంటే ఏ బ్లడ్ శాంపిల్స్ అయితే దొరికాయో అవి ఈమెవి. బట్ ముందేం చెప్పింది, నాకు డేటు నెలసరి, సో ఆ బ్లడ్ మరకలని చెప్పింది. బట్ బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేసి చెక్ చేసి తెలిసింది ఏంటిది, అది ఈమెదే, కానీ చేతుల మీద కోసుకుంది. మరి పిల్లోడు ఒంటి మీద చిన్న మరక లేదు, అంటే రక్తం మరకలు ఎక్కడ ఏమీ లేవు. మరి ఎలా చనిపోయాడు ఏంట్రా అంటే పిల్లోడు వచ్చేసి ఊపిరాడకుండా చేసి చంపేసింది. బట్ ఇప్పుడేం చెప్తుంది, నేను పిల్లోడినేమీ చేయలేదు, పిల్లోడే చనిపోయాడు, ఇక నాకు భయమేసి ఏం చేయాలంటే తోచకం ఎలా చేశానని చెప్పేసి అంటుంది. స్టిల్ పోలీసులకు అర్థం కాని క్వశ్చన్లు రెండు. మంత్లీ మంత్లీ ఇతని దగ్గర నుంచి చేసి మెయింటెనెన్స్ కోసం ఈమె కోసం డబ్బులు గట్టిగానే ఇస్తున్నాడట, లక్షల్లోనే. ఈమెకు లక్షల్లో డబ్బు మనకున్న సమాచారం దగ్గర కామెంట్ పెట్టారు, నెట్లో కూడా చూస్తే ఇతనికి నెలకు 9 లక్షలు దాదాపు ఆదాయం వెంకటరామన్కి. అందులో 2.5 లక్షలు వచ్చేసి తన భార్యకి ఇవ్వాలి. మళ్ళీ ఆమె బాగానే సంపాదించుకుంటుంది, బాగా సంపాదించుకుంటుంది, మళ్ళీ భర్త నుంచి డబ్బు వస్తుంది, మళ్ళీ భర్త దూరం పెట్టింది, కొడుకుతో ఈమె ఉంటుంది. కానీ కొడుకు మాత్రం నాకే సొంతం కావాలి, కన్నటువంటి తండ్రికి సంబంధం లేదు, నేనే బతకాలి, నా కొడుకు నేనే ఉండాలి అనుకుంది. ఆ తండ్రి వచ్చి ఆ బిడ్డతో ఉంటున్నప్పటికీ తట్టుకోలేకపోయింది, విడాకులు కూడా అవ్వలేదు. అయినా సరే ఈ బిడ్డకి తండ్రికి దక్కకూడదు అనుకుంది, చంపేసింది. బట్ ఆమె ప్లాన్ ఏంటి, బెంగళూరులో అయితే మరి ఏమైంది ఏంటనుకుందో తెలియదు, కానీ goa వెళ్ళి చచ్చిపోవాలనుకుంది. పిల్లోడిని చంపాలి, తను కూడా చచ్చిపోవాలనుకుంది. పిల్లోని ప్లాన్ ప్రకారం దగ్గుమందు సీసాలతో చంపేసింది. ఎలాగా, ఒకవేళ ఈమె బతికితే రేపటి రోజు ఈ పిల్లోడు ఎలా చనిపోయాడు ఏంటి అంటే ఆ పిల్లోడు హెల్త్ బాగో చనిపోయాడు నమ్మించాలి. ఆల్రెడీ వాళ్ళ కింద ఉన్నటువంటి హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళకి నేను చెప్పున్నాను దగ్గుమంతం వాళ్ళు తెచ్చారు, తాగిన తర్వాత పిల్లోడు చనిపోయాడు నిద్రలోనే అని చెప్పాలి. సో మొత్తం పక్కా స్కెచ్తో వెళ్ళింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ల్యాబ్ రన్ చేస్తుంది కదా, సో ఆ దిక్కుమాలిన బుర్ర అంతా ఇక్కడ వాడింది. అండ్ మరో ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఫిజిక్స్లో ఎక్స్పర్ట్, ఆ డేటా సైన్స్లో ఎక్స్పర్ట్, ఇన్నేమన్నా కానీ ఏ లాభం అండి, తండ్రికి బిడ్డను దూరం చేసింది. పాప నిన్న జస్ట్ ఇందాక, సారీ బుధవారం కదా, ఈరోజు కదా, పాపం ఇందాకే ఆ పిల్లడు అంత్యక్రియలు కూడా చేశాడు ఈ తండ్రి. పిల్లడు అంత్యక్రియలు అయిపోయింది. ఆ తండ్రికి ఇప్పుడు బిడ్డ లేడు. ఆ రాక్షసు అనేటువంటి ఆ భార్య పోలీసుల అదుపులో ఉంది. సో విచారణ చేస్తున్నప్పుడు ఏమర్థమవుతుంది, ఆ పిల్లోడిని దారుణ దారుణంగా చంపింది, ఇది చావాలనుకుంది, దీనికి ధైర్యం లేక ఇది చావాల, తండ్రికి బిడ్డను దూరం చేయాలనుకుంది, దానికోసం ఇది అంతా చేసింది.
ఇంకా లెక్క తెలాల్సిన ఇంకా చాలా ఉన్నాయి, పోలీసులు లెక్క తెలుస్తారు. ప్రజెంట్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో అయితే క్లియర్గా తెలిసింది, ఆ బిడ్డని ఇవి ఎక్కడ కూడా కొయ్యలా ఈ గీలా ఏమి చేయాలా. చేసిన వాళ్ళు ఏంటంటే దగ్గుమందు తాపిచ్చి అన్కాన్షియస్లోకి పోయిన తర్వాత గట్టిగా ఒక దిండు లాంటిది దుప్పటి లాంటిది పెట్టి ఒత్తేసి ఆ పిల్లోడిని చంపేశారు. ఇటువంటి దాన్ని కూడా నేను ఏమీ అనకూడదు, నేను జర్నలిస్ట్ని అని కింద కొంతమంది కామెంట్లు పెడతారు. అది కూడా పెట్టేవాళ్ళు కూడా మళ్ళీ ఎక్కువ ఆడవాళ్ళే ఉన్నారు. బట్ ఒక కామెంట్ అయితే నేను రెస్పెక్ట్ ఇస్తాను, సార్ మీరు ఏం అనొద్దు సార్, అట్లా మీ వీడియోలు అంటే మా పిల్లలు కూడా చూస్తారు సార్, సో పిల్లలు అలవాటు చేసుకుంటారు సార్ వద్దని. ఓకే అమ్మా, నేను రెస్పెక్ట్ ఇస్తున్నాను, కంట్రోల్ చేసుకుంటే ట్రై చేస్తా. ఒకవేళ ఇప్పుడన్నా దన్నం కనుక ఫ్లోలో కనుక వస్తే ఏమనుకుందాం, బాత్తనని అనుకోండి.